మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల పరిధిలోని బస్టాండ్ కూడలిలో స్థానిక ఎస్ఐ పలు వాహనాలను తనిఖీ నిర్వహించారు. నెంబర్ ప్లేట్లు లేని బండ్లు నడపరాదు, చిన్న పిల్లలకు వాహనాలు ఇవ్వరాదని తల్లిదండ్రులు యువకులకు ఎస్ఐ ఆర్ శేఖర్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
కోసం అంటే ఇప్పుడు ఒక మనిషి అనేక పేరు ఉంటుంది, పేరు ఉంటుందా?
ఆడ ముందరగానే పోరా.
ఇక్కడ ఉన్న వాళ్ళందరి పేరు ఉన్నాయి కదా, ఎందుకోసం పేర్లు అవసరం? రేపటి నాడు నువ్వు ఏడైనా పోయినావు, ఏమైనా చేసినావు, లేకపోతే నిన్నేమైనా చేసిర్రు అంటే ఏం చేయాలి? ఫలానా వ్యక్తి ఫలానా పని చేసిండంట అని అడుగుతారు, అవునా కదా? ఒక ఊర్లో పోయి పేరు చెప్తే చెప్తారు కదా. బండ్లకు కూడా మనుషులకి పేరు ఎట్లనో బండ్లకు కూడా నెంబర్లు అట్లా. రేపటి నాడు ఎవడన్నా బండిని ఉపయోగించి చెడ్డ పనులు చేసిన అనుకోండి, గంజాయి అమ్మడము, లేకపోతే పోతు పోతావు అని గుద్దిపోవడము చేసిన అనుకోండి, బండి నెంబర్ ఉంటే మనం పట్టుకోవచ్చు, అవునా కదా? ఆ బండి నెంబర్ కొట్టామనుకో అడ్రస్ మొత్తం వస్తుంది. అది వాడు ఎవడు, ఏం కథ, ఇంటి నెంబర్ ఎంత, మన ఫోన్ నెంబర్ అన్నీ వస్తాయి కదా. మనం పట్టుకురావచ్చు, ఏడో ఉన్నా కూడా పట్టుకురావచ్చు. అదే ఒకవేళ బండికి నెంబర్ లేకపోతే పట్టుకుంటామా? సాధ్యమవుతుందా? కాదు. అందుకోసమే బండికి ఖచ్చితంగా నెంబర్లు ఉండాలి. మీరు అనుకుంటారు కానీ.